రోడ్డుపై చేపలు విక్రయిస్తున్న మహిళను తెలంగాణ మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి ఆప్యాయంగా పలకరించారు. వరంగల్ నగరంలో హాఫ్ మారథాన్ కార్యక్రమానికి మంత్రి వెళ్లారు. మార్గ మధ్యలో చేపలు అమ్ముకుంటున్న వారిని చూసి తన కాన్వాయ్ని ఆపి వారి దగ్గరికి వెళ్లి గగు బాగోగులు అడిగి తెలుసుకున్నారు. చేపల వ్యాపారం ఎలా ఉందని, గిట్టుబాటు అవుతుందా లేదా అని ఆరా తీశారు. మత్స్యకారుల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు.
ఎంతమంది పెట్టుకుంటే అంతమందికి ఇస్తాను, సరేనమ్మా? ఏమి రూపాయి ఖర్చు పెట్టకుండా.
మాకు కూడా రోడ్డు పనులు అంతకుముందు
బండ్లు ఉన్నాయా? మోపెడ్లు ఇచ్చిందేమన్నా? ఈసారి ఇస్తాం ఖచ్చితంగా. ఇది ఒక్కటే అమ్మడమే కాకుండా సాయంత్రం పూట కూడా ఈ బండ్ల మీద తీసుకుపోయి అమ్మడానికి కూడా ఎన్ని కుటుంబాలు ఉంటే ఎన్ని కుటుంబాలు ఎన్ని కుటుంబాలు మీ దగ్గర ఈడ?
ఇక్కడ పది పదిహేను మంది ఉంటారు సార్. రోడ్డు మీద మాకు వర్షం వస్తే తగ్గుతాను, ఎండలో ఎండుతాను, వానలో మార్కెట్ కట్టి సారు
లేలే, అటేం అటేం రాదు. మీ పేరు? ధనలక్ష్మి. ఇతనే ధనం ఉంది, ఇంకేం కావాలా?
సార్. అది మార్కెట్ కట్టి సారు, మాకు ఇస్తే బాగుండాలి.
ఏమంటారు, veg and non veg market అంత స్లాబ్స్ పడి చాలా open place one and half two acres అది. Five crores four to five crores అయితే అది కంప్లీట్ అయితే రోడ్డు మీద ఏ షాప్ లేకుండా అంతా అలా దూరొచ్చు.
నేనే నేను ఏమంటాను వింటున్నా? నేను రేపు నాకు రిక్వేషన్ పెట్టు, ఇది రేపు ఇది పెట్టు, వీళ్ళ పేర్లతో పెట్టు, నీ కాన్షియస్ ఏమైనా ఉన్నాయా పెట్టు.
పెండింగ్ ఫైనాన్స్ ఫైనాన్స్ క్లియరెన్స్ అయింది అది.
నువ్వు పెట్టానా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకు అమ్ముకోవడానికి సరైన సవలతు ఇస్తాం.
ఓకే.
మీ ఎమ్మెల్యే గారు నాగరాజు అన్న గారు, కడియం శ్రీహరి గారు నాకు అడిగింది ఏంటంటే, మా దగ్గర కట్టలు కడతాం, ఇవి మీకు కొంత డ్రెస్సింగ్ చేసుకోవడానికి, కడగడానికి, చేయడానికి, ప్లస్ చేప ఇట్లా ఆ ఈగ చూడంగానే కొంత కొరబుద్ది కాదు. అట్లా కాకుండా నీకు దీనిలో బాక్స్ పెట్టించే కార్యక్రమం చేస్తాం. అందరూ కూడా వీళ్ళకు దరఖాస్తు చేయండి. ఎంతమంది పెట్టుకుంటే అంతమందికి ఇస్తాను, సరేనమ్మా? ఏమి రూపాయి ఖర్చు పెట్టకుండా.